పూలే భార్య యొక్క సావిత్రిబాయి పూలే గారు జయంతి సందర్భంగా, 194 జయంతి సందర్భంగా మన రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న గారు, మన మహిళా సంఘం విభాగం అధ్యక్షురాలు జ్యోతి గారు ముఖ్య అతిథిగా వచ్చినారు. వారి నాయకత్వంలో మొత్తం రాష్ట్ర నాయకత్వం అందరూ కూడా ఆమెకు నివాళులు అర్పించడం కోసానికి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మన మేడి పాపన్న గారు వారికి పూలదండ వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతాము. ఆయన ఒక్కరి చేతిలో జ్యోతి ఉంటే జ్యోతి చేసి మిగతా వాళ్ళందరూ.
జోహార్ సావిత్రిబాయి పూలే గారికి, జోహార్ సావిత్రిబాయి పూలే గారికి.
సాధిస్తాం జ్యోతిరావు పూలే ఆశయాలను, సాధిస్తాం జ్యోతిరావు పూలే ఆశయాలను, సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను. అందరికీ విద్యా ఉపాధి కోసం పోరాటం చేస్తాం, చేస్తాము. జిందాబాద్ MRPS. వర్ధిల్లాలి మేడి పాపన్న నాయకత్వం, వర్ధిల్లాలి మేడి పాపన్న నాయకత్వం, వర్ధిల్లాలి MRPS. జాతీయ నాయకులు
ఒకరొకరు వచ్చేసి ఘనంగా జరుపుకోవడం వివిధ మహిళా వర్గాల నుంచి కూడా మన ఉక్కక్క గారు కానీ, అట్లాగే జ్యోతి గారు కానీ, అమృత గాని, అట్లాగే లక్ష్మి గారు కానీ, అట్లాగే ఇంకా మన శామంతి గారు కానీ మహిళా ప్రతినిధులుగా వారి పక్షాన వారి మధ్యలో ఉండి మనం ఈ యొక్క జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాము. పొలిట్ బ్యూరో సభ్యులు కూడా మరి ఇక్కడ గెల్వయ్య గారు ఉన్నారు, ఇక్కడ మోహన్ గారు ఉన్నారు, ఇక్కడ మంచాని యాదగిరి గారు, అట్లాగే ఇంకా మన జీడి నరసింహన్న, చిత్త బాబన్న, అట్లాగే ఇంకా చాలా ప్రముఖులు, అట్లాగే లక్ష్మణ్ గారు, ఇంకా యశోక్ గారు, మన సుదర్శన్ గారు, అట్లాగే భీమ్ గారు, మన భట్టు దాసరావు గారు, ఇంకా చాలా మంది మరి మధ్యలో ఈ యొక్క జయంతిని బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాం. వీరి యొక్క కృషిని ప్రతి వాడలలో, ప్రతి గ్రామాలలో అంబేద్కర్ గారు ఏం చేశారు, జ్యోతిరావు పూలే గారు ఏం చేశారు, సావిత్రిబాయి పూలే ఏం చేశారని చెప్పి మన పిల్లలకి వివరించేసి వారు చేసినటువంటి త్యాగాలు పుణికిపుచ్చుకొని వాళ్ళ చదువులు చాలా అద్భుతంగా ముందుకు పోవడానికి వాళ్ళు చేసినటువంటి సాక్రిఫైస్ ని మనం అందరం కూడా తెలియజేయాల్సిన అవసరం మన బిడ్డలకు ఉంది. కనుక మీరు మీ ప్రాంతాలలో కూడా వారి జయంతిని పురస్కరించుకొని ఖచ్చితంగా వారి యొక్క జీవిత విధానాలను మనం నేర్చుకోవడానికి, ఖచ్చితంగా మన బిడ్డలకు నేర్పేయడానికి మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుందనేది తెలియజేస్తూ వారికి మరొకసారి బాబు జ్యోతిరావు పూలే అమర్ హై, అమర్ హై, బాబు జ్యోతిరావు పూలే, బాబు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, జోహార్లు సావిత్రిబాయి పూలే. సాధిస్తాం అమరవీరుల ఆలోచనలన్నీ, సాధిస్తాం అమరవీరుల ఆలోచనలన్నీ. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ మహిళల ఐక్యత. ఓకే, కూర్చోండి అందరూ.